హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరు బాగుండాలా, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నానండి. కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ చికెన్ తీసుకొని అందులో అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఉప్పు, కారము, పసుపు, పెరుగు, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ ఇవన్నీ వేసి చికెన్ అయితే ఫస్ట్ అయితే ఇవన్నీ వేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక గంట మ్యాగ్నేట్ చేసి పెట్టానండి. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి ఒక గంట అయితే మధ్యాహ్నం అయితే చికెన్ కర్రీ చేశాను. చికెన్ కర్రీ చేసినందుకు నేను ఇక నైట్కు మ్యాగ్నేట్ చేసి పెడతామని నైట్కి మ్యాగ్నేట్ చేసి పెడితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక ఈ మ్యాగ్నేట్ చేసిన హాఫ్ కేజీ చికెన్, తీన్ పావు చికెన్ ఏమో కలిపి పెట్టిన, పావు కిలో చికెన్ ఏమో తీసి కర్రీ చేశానండి. మా ఆయన కేజీ తీసుకొస్తే ఇంకా మార్నింగ్ అయితే చపాతీ చేసామండి. చపాతీ చేసుకొని తిన్నాము మార్నింగు. ఇక చుక్కకూర పచ్చడి కూడా చేశాను. చుక్కకూర పచ్చడి, చికెన్ కర్రీ, చపాతీ, రైస్. మధ్యాహ్నం లంచ్లోకి అయితే మేమైతే ఇవి చేసుకున్నాము. అలాగే మ్యాంగోస్ కానీ కూడా అన్నం తిన్నాక మ్యాంగోస్ తినాలని మ్యాంగోస్ కానీ కూడా తీసుకున్నానండి. మా సాయి అమ్మ బాగుందా బాగుందా అమ్మ, నేను చుక్కకూర పచ్చడి తినానమ్మ, నేను చికెన్ ఫ్రై తింటాను అంటున్నాడండి సాయి అయితే. ఇక నైటు ఇక మధ్యాహ్నం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదండి చికెను, ఫ్రిడ్జ్లో పెట్టింది తీసాను. ఇప్పుడు ఆ చికెన్ ఏమో ఒక గిన్నెలో వేసుకొని వేడి చేసుకుందామని బ్రౌన్ ఆనియన్స్ కానీ కూడా వేయించి పెట్టుకున్నాను. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కారం ఇవన్నీ మంచిగా, పెరుగు ఇవన్నీ మంచిగా పడతాయి కదండి. నేను అందుకోసమే పచ్చిమిరపకాయలు ఒక ఐదారు, ఒక మేమైతే స్పైసీగానే తింటామండి. ఐదారు చీలికలు కట్ చేసి అందులో వేసి నానబెట్టానండి. నానబెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఒక 3 నిమ్మకాయ సైజు చూడండి బ్రౌన్ ఆనియన్స్ అయితే బిర్యానీలో బ్రౌన్ ఆనియన్స్ ఎన్ని వేస్తే అంత టేస్టీగా వస్తుందండి బిర్యానీ అని కూడా. ఇంకా బ్రౌన్ ఆనియన్స్ అయితే వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ వేస్తున్నానండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు 3 నిమ్మకాయ సైజు, 3 నిమ్మకాయలు అండి. 3 నిమ్మకాయల రసం తీసి వేసానండి.
చిన్న సైజు నిమ్మకాయలు 3 నిమ్మకాయలు అయితే రసం తీసి వేసి ఇవన్నీ మంచిగా మ్యాగ్నేట్ చేశానండి. ఇవన్నీ మంచిగా కలగలిసేటట్టు కలిపానండి. సాయి అయితే చూడండి, నేను బ్రౌన్ ఆనియన్ కట్ చేస్తే అమ్మ బాగున్నాయి బాగున్నాయి ఆనియన్స్ అన్నీ తింటూనే ఉన్నాడండి సాయి అయితే. ఇప్పుడు నెయ్యి ఆయిల్ వేసి రెండు కలిపి ఆనియన్ వేయించాను కదండి, ఆ వేయించినవి కానీ కూడా వేసేసేయాలండి. ఆ వేయించిన ఆయిల్ వేసేస్తే బిర్యానీ టేస్ట్ అయితే బాగా వస్తుందండి. ఇంకొకటి ఏంటని అంటే మన మసాలాలు జీరా, ఇలాచి, లవంగా ఇవన్నీ, ఇలాచి లవంగా ఇవన్నీ కలిపి గరం మసాలాలు అయితే హోల్ గరం మసాలాలు అయితే పెట్టానండి. మిక్సీ పట్టాను, మిక్సీ పట్టి వేసానండి. వేసి చూడండి మొత్తం ఈ విధంగా అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టానండి. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసి ఇక స్టవ్ పైన పెట్టుకోవాలండి. అన్నీ అల్లం, కారం, ఉప్పు, పసుపు, మసాలా దినుసులు, పెరుగు, ఆనియన్స్, నిమ్మరసం ఇవన్నీ వేసి అయితే స్టవ్ మీద పెట్టాను. స్టవ్ మీద పెట్టిన తర్వాత చూడండి ఇక్కడ చికెన్ అయితే మగ్గిందండి. చికెన్ మగ్గిన తర్వాత ఇప్పుడు 90% కుక్ అయిన రైసును మనం మగ్గిన చికెన్లో వేసుకోవాలండి. రైస్ అయితే 90% కుక్ అయ్యిందండి. కుక్ అయింది తీసి వేసానండి. తీన్ పావుకు చికెను, నేను తీన్ పావు చికెన్కు కేజీ రైస్, కేజీ కన్నా కొంచెం తక్కువ ఉన్నాయండి. కేజీ కన్నా కొంచెం తక్కువ ఉన్న రైస్, ఇది కూడా తీన్ పావు ఉందనుకో రైస్ కానీ కూడా హాఫ్ కేజీ అనుకోండి. హాఫ్ కేజీ రైస్ అయితే వేసానండి. హాఫ్ కేజీ రైస్ పెట్టాను. హాఫ్ కేజీ రైస్ అయితే పెట్టానండి. చూడండి ఈ విధంగా మనం ఇది చేసుకున్న తర్వాత ఇక బిర్యానీ అయితే అయిపోయిందండి. బిర్యానీ అయితే అయిపోయింది చూడండి. ఇక నైట్ మేమైతే తినడానికి అందులో మనము ఫుడ్ కలర్ వేసినా కానీ కూడా బాగుంటుంది. నేనైతే ఏం చేశానంటే పాలల్లో కుంకుమ పువ్వు పాలల్లో కలిపి వేసానండి. ఏ మాట కమాట చెప్పుకోలే కానీ చికెన్ పీసులు అయితే చాలా అంటే చాలా టేస్టీ వచ్చింది. ఎందుకంటే మనం ముందే మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి ఒక్కొక్క పీస్ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. చూడండి ఇకండి నేనైతే లెగ్ పీస్, నేను ఒక లెగ్ పీస్ వేసుకున్నా, సాయి కూడా ఒక లెగ్ పీస్ వేసాను. తింటున్నాం బిర్యానీ అయితే తింటున్నాం. నైట్ డిన్నర్లోకి బిర్యానీ చేసిన అండి. మధ్యాహ్నం చికెన్ కర్రీ వండానని నైట్ డిన్నర్లోకి, ఇక మధ్యాహ్నం చికెన్ కర్రీ ఉంది, ఇక అందుకోసమే అవి ఇవి రెండు కలిసిపోతాయని బిర్యానీ అయితే చేశానండి. బిర్యానీ ఇక చూడండి, నేనైతే బిర్యానీ తింటున్నానండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ వేడి చాలా వేడి ఉందండి. బిర్యానీ టేస్ట్ కానీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆ బిర్యానీ వేడి వేడి ఉండగానే అట్లనే తింటున్నానండి, నోరు కాలుతుంది అసలు వేడి. ఓకే అండి.